విద్యాబుద్ధులే కాదు సమాజ సేవలోనూ బాల్యం నుంచే ముందుండాలనే లక్ష్యంతో శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం స్కూల్ సేవా కార్యక్రమాలపై దృష్టి సారించడం జరుగుతుందని కరస్పాండెంట్ గవని పాలింది జగదీష్ బాబు గుర్తు చేశారు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నవలా గార్డెన్లోని శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఆవరణంలో ముందస్తు వినాయక చవితి ఉత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా శ్రీ లతా భరద్వాజ్ దత్తపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ రామాయణ మహేష్వామి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వినాయక చవితి సందర్భంగా దాదాపు మూడు వేల మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ డైరెక్టర్ మారుబోయిన దాదారాణి పోలీస్ కానిస్టేబుల్ కాజాఫీర్ పలువురు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు నగర్లోని నెల్లూరు రూరల్ శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులంతా చక్కగా ఈ సిద్ధి వినాయక వ్రత పూజని ఆరాధనని చక్కగా ఈ స్కూల్ యొక్క యాజమాన్యమైనటువంటి శ్రీమతి ఎం రాధారాణి గారు జగదీష్ బాబు జగదీశ్వర్ బాబు గారు వీరు ఈ రోజున ప్రతి సంవత్సరం లాగానే సిద్ధి వినాయక స్వామి యొక్క ఈ యొక్క పూజని వైభవోపేతంగా జరుగుతూ పిల్లలలో సనాతనమైనటువంటి మన దేశీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల వారికి అవగాహన కల్పిస్తూ ప్రకృతికి సంబంధించినటువంటి ఇలాంటి వైవిధ్య భరితమైనటువంటి అద్భుతమైనటువంటి విజ్ఞానయుక్తమైనటువంటి ఇటువంటి పండుగ పర్వాదుల ద్వారా సమాజంలో చైతన్యాన్ని కలగజేస్తూ ప్రతి సంవత్సరం ఎకో విఘ్నేశ్వర అంటే మట్టితో చేసినటువంటి మూలికలు కలిసినటువంటి మట్టితో వినాయక విగ్రహాలని మన చుట్టూ ఉండేటువంటి సమాజంలో వాటి ద్వారా ఆరోగ్యవంతమైనటువంటి భారతాన్ని నిర్మించాలి కాపాడుకోవాలి ఈ సాంప్రదాయాల రూపంలో విద్యార్థులలో వాటి పట్ల అవగాహన పెంపొందించాలని చేస్తున్న కృషి నిజంగా అభినందనీయం என்ன <laughs> చక్కగా వివరించారు స్వామీజీ పిల్లలు తెలియని విషయాలు కూడా తెలుసుకున్నారు అసలు ముఖ్యంగా ఈ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి సంవత్సరం వినాయకుని యొక్క ప్రతిమలు ఒక మట్టి బొమ్మలతో తయారు చేసి కాలుష్యం లేకుండా ప్రతి ఒక్కరు తెలుసుకునే విధంగా ఒక జనాల్లో మంచి చేయాలనే ఉద్దేశంతో మట్టి ప్రతిమలని గణేష విగ్రహాలని తయారు చేపించి దరిదాపు రెండు వేల పైచీలకు మాట వాళ్ళు ఈ విగ్రహాలని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి గ్రా గ్రామస్తుల వాళ్ళకి ఈ ఇలాఖలో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతున్న విషయం చాలా గొప్ప విషయం అందులో స్వామీజీ ఆశస్సులు తీసుకొని స్కూల్ అభివృద్ధి గురించి స్కూల్ యొక్క మంచి మంచితనం ఏ విధంగా మెలగాల ఎలా డెవలప్ కావాలా దాని గురించి చక్కగా వివరించారు స్వామీజీ మీ ఈ స్వామీజీ ఆశస్సులు పిలగాలికి తర్వాత మా కా స్కూల్ కరస్పాండెంట్ జగదీష్ సార్ గారికి వాళ్ళ సిస్టర్ అయిన రాధా రాధారాణి మేడం గారికి ప్రతి ఒక్కరు స్వామీజీ ఆశీస్సులు ఉండాలని ఈ పండుగ ముందు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషమైన విషయం ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరు కుల మతాలు అతీతంగా ప్రతి అందరూ అందరు కలిసిమెలిసి చేసుకునే పండుగ కాబట్టి ఈ పండగ రోజు ముందు చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంగా జరుపుకుంటారని ప్రతి ఒక్కరికి వినాయక జీవిత శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యం కరెస్పాండెంట్ గారు జగదీష్ సార్ గారికి మరియు ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించిన స్వామీజీ గారికి ఆశీస్సులు ఇచ్చిన స్వామీజీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ చిన్న ఉపన్యాసాన్ని ముగుసుకుంటున్నాం ఈరోజు మన సాయిరామ్ స్కూల్లో ముందస్తు వినాయక చవితి వేడుకలు అనేవి జరుపుకుంటున్నాము ఈ వేడుకల సందర్భంలో మనం మట్టి విగ్రహాలు అనేది పంపిణీ జరుగుతుంది ప్రతి సంవత్సరం అనేది మనం రెండు వేల విగ్రహాలు అనేది పంపిణీ జరుగుతాము మన పిల్లలతో పాటు చుట్టుపక్కల మన ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడాను ఈ మట్టి విగ్రహాలతో పూజ చేస్తే విశిష్టంగా ఉంటుంది దీనివల్ల ఎలాంటి కలుషితం లేని వాటర్ కానీ కాలుష్యం కానీ ఎలాంటి ఏమీ లేకుండా ఉంటుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో కరెస్పాండెంట్ సార్ అయిన బాబు సార్ గారు ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ అనేది జరుపుతారు ఇది పిల్లల ద్వారా మనం ఇలాంటివి చేయించినప్పుడు పనులు చేయించినప్పుడు పిల్లల్లో ఒక అవేర్నెస్ అనేది కలుగుతుంది గురుజీ గారు వచ్చి ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ వినాయక చవితి విశేషాలు విశిష్టత ఎందుకు ఇది జరుపుకుంటున్నాము ఈ రొత్త విధానం ఏమిటి ఇవన్నీ చెప్పినప్పుడు పిల్లలు ఎంతో ఇంట్రెస్టెడ్గా ఇది చిన్న ఏజ్ నుంచి పిల్లలు ఇవన్నీ ఆచరిస్తున్నారు కాబట్టి వాళ్ళ బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట మెయిన్గా ఏంటంటే మట్టి విగ్రహాలతోటే మనం పూజ చేయటం అనేది ఇరవై ఒక్క ఔషధ గుణాలు కలిగిన ఆకులతో మనం పూజ చేస్తాము ఇక్కడ వచ్చేటప్పుడు ఈ సీజన్కి తగ్గట్టుగా ఫుడ్ అనేది ఉంటుంది అంటే పిల్లల ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కోసం అనేది ఇలాంటి పండుగలు అనేది మన పెద్దవాళ్ళు పూర్వీకులు చేయటం జరుగుతుందన్నమాట ఇవన్నీ ఏంటంటే పిల్లలకి మనం ఆచరణలో తీసుకొని వచ్చి చెప్తున్నాం అనమాట ఇవి చేయడానికి ముఖ్య ఉద్దేశం చిన్న వయసు నుంచే మంచి ప్రోగ్రాంలో పిల్లలు ఇన్వాల్వ్ అవ్వాలా వాళ్ళు చేసే పనిలో క్రమశిక్షణతో ఉండాల ఒక రూల్తోటే మనకి సార్ ఈ సాయిరామ్ స్కూల్ కరెస్పాండెంట్ గారు ఇవన్నీ ఆచరణలోకి పడుతున్నారు అవే మేము చేస్తున్నాం అందరికీ ధన్యవాదాలు ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తల్లిదండ్రులకి పిల్లలకి పెద్దలకి అందరికీ ఇదమ్మ గారు ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరపడం అనేది జరుగుతుంది ఆయన ఆశీర్వాదంతో మేము ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాం అందరికీ ధన్యవాదాలు